ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి మాఘమాసంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అని అంటారు రథసప్తమి అంటేనే చాలా శక్తివంతమైన రోజు ఈ రోజున సూర్యుడు జన్మించాడు కాబట్టి ఇంతటి పవిత్రమైన రథసప్తమి రోజున ఉదయం సూర్యుడికి నమస్కారం చేసి ఒక శక్తివంతమైన కథను వింటే ఆ సూర్యభగవానుడి ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి రథసప్తమి రోజున ఎవరైతే సూర్యదేవుని కథను వింటారో అలాంటి వారికి ఎంతో పుణ్యఫలం లభిస్తుంది వెయ్యి యజ్ఞాలు చేసినంత పుణ్యం లభిస్తుంది అలాగే కాశీలో కోటి గోవులను దానం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది ఇక మీ జీవితంలో విపరీతంగా అదృష్టం కలిసొచ్చి భూములు ఆస్తులు కొంటూనే ఉంటారు కాబట్టి ఈరోజున ప్రతి ఒక్కరూ వినాల్సిన ఒక శక్తివంతమైన కథ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి పూర్వం కశ్యపు ప్రజాపతి అనే రాజు ఉండేవాడు ఆ రాజుకి పద్నాలుగు మంది భార్యలు ఉన్నారు అందులో మొదటి భార్య పేరుదితి మొదటి భార్యదితికి బలవంతమైన రాక్షసులు జన్మించారు అలాగే రెండో భార్య అదితికి దేవతలు జన్మించారు మొదటి భార్యకు పుట్టిన రాక్షసులందరూ దేవతలను చిత్రహింసలు పెడుతూ మునులు చేసే యజ్ఞాలను నాశనం చేస్తూ భూలోకంలో ఉన్న ప్రజలందరినీ చిత్రహింసలు పెడుతూ ఉండేవారు ఇదంతా దేవతలు చూసి రాక్షసులనుంచి తమకు విముక్తి కల్పించమని దేవతల తల్లైన అదితికి చెప్పి వేడుకుంటారు అప్పుడు దేవతల తల్లి అదితి మహావిష్ణువుని భక్తిశ్రద్ధలతో పూజించి కటిక ఉపవాసం ఉంటూ శరణు వేడుకుంటుంది అప్పుడు మహావిష్ణువు ప్రత్యక్షమై అదితికి ఒక వరాన్ని ప్రసాదిస్తాడు నేను నీ గర్భంలో జన్మించి రాక్షసులందరినీ సంహరిస్తానని మహావిష్ణువు మాట ఇస్తాడు కొన్ని రోజుల తర్వాత మహావిష్ణువు చెప్పినట్టుగానే అదితి గర్భం దాల్చి శక్తివంతమైన ఒక కుమారుడు పుడతాడు ఈ బిడ్డకి ఆదిత్యుడు అని పేరు పెట్టింది దేవతలందరూ చాలా సంతోషించి ఆదిత్యుడికి పూజలు చేస్తూ ఉంటారు కశ్యపు ప్రజాపతి మూడో భార్య కద్రువకి సర్పజాతి బిడ్డలు జన్మిస్తారు ఒకరోజు కద్రువ రెండు గుడ్లను పెడుతుంది ఈ రెండు గుడ్లు ఎంతకాలమైనా పగలకుండా ఉంటాయి అప్పుడు కద్రువకి చాలా కోపం వచ్చి ఒక గుడ్డుని కోపంతో పగలగొడుతుంది ఆ గుడ్డు పగలగానే ఒక బాలుడు జన్మించాడు ఈ బాలుడు తొడలు లేకుండా జన్మిస్తాడు ఈ బాలుడి పేరు అనువరుడు అణువరుడు తన తల్లైన కద్రువతో ఇలా అంటాడు నేను బాగా బలంగా పుట్టాల్సిన వాడిని కాని నీ ఆవేశం వల్లనే తొడలు లేకుండా పుట్టాను కాబట్టి నీకు శాపం విధిస్తున్నా అని శపించాడు తొడలు లేకుండా పుట్టిన అణువరుడు సూర్యదేవుడినికి రథసారధిగా ఉంటాడు ఒకరోజు సూర్యదేవుడు ఏడుగుర్రాలున్నా బంగారపు రథం పైకి ఎక్కి రాక్షసులను చంపటానికి బయలుదేరాడు సూర్యదేవుడు ఆకాశంలోకి వెళ్ళి రాక్షసులతో యుద్ధం చేస్తాడు సూర్యుడు రాక్షసులతో పోరాడి రాక్షసులందరినీ సంహరిస్తాడు అప్పుడు దేవతలందరూ సంతోషించి సూర్యదేవునికి నమస్కారం చేసి మీ రుణాన్ని ఎలా తీర్చుకోవాలి స్వామి అని దేవతలందరూ సూర్యుడిని శరణు వేడుకుంటారు అప్పుడు సూర్యదేవుడు ఇలా చెప్తాడు నేను జన్మించిన ఈ రథసప్తమి రోజున ఎవరైతే నన్ను భక్తిశ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి నా ఆశీర్వాదం లభించి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారని ఆ సూర్యదేవుడు దేవతలకు చెప్తాడు అప్పటినుండి దేవతలందరూ ప్రతి రథసప్తమి రోజున సూర్యభగవానుడిని పూజిస్తారు కొంతకాలానికి సూర్యునికి సంజ్ఞదేవితో వివాహం జరుగుతుంది సూర్యుడికి యముడు అలాగే యమునాదేవి జన్మిస్తారు కొన్ని రోజులకి సూర్యుడి యొక్క వేడికి తట్టుకోలేక సంజ్ఞదేవి తన పుట్టింటికి వెళ్లిపోయింది కానీ సూర్యుడు ఒప్పుకోలేదు అప్పుడు సంజ్ఞాదేవి తన భర్త సూర్యుడికి తెలియకుండా తన నీడను ఒక ప్రతిరూపంగా మార్చి తనలాగే ఉండే ఒక అమ్మాయిని పుట్టించింది ఆ అమ్మాయికి ఛాయ అని పేరు పెట్టింది సంజ్ఞాదేవి ఛాయతో ఇలా అంటుంది నేను నా పుట్టింటికి వెళ్తున్నాను కాబట్టి నా భర్త సూర్యదేవునికి అనుమానం రాకుండా నువ్వు నా రూపంలో ఉండి నా భర్తని అలాగే నా పిల్లలకి సేవ చేస్తూ ఉండాలని చెప్పి సంజ్ఞాదేవి పుట్టింటికి వెళ్ళిపోతుంది కొన్ని రోజుల తర్వాత ఛాయాదేవికి శనీశ్వరుడు జన్మిస్తాడు సూర్యుడికి తెలియకుండా సంజ్ఞాదేవి పుట్టింటికి వచ్చిందని సంజ్ఞాదేవి తండ్రైన విశ్వకర్మ సంజ్ఞాదేవిని శపించాడు ఈ శాపం వల్ల సంజ్ఞాదేవి గుర్రంలాగా మారిపోయి అడవులకి వెళ్లిపోయి సూర్యుడిని ప్రార్థిస్తుంది ఈ విషయమంతా తెలుసుకున్న సూర్యదేవుడు తన భార్యమీదున్న ప్రేమతో సూర్యుడు కూడా గుర్రంలాగా మారిపోయి అడవులకు వెళ్తాడు సూర్యరూపంలో ఉన్న గుర్రం అలాగే సంజ్ఞాదేవి రూపంలో ఉన్న గుర్రాలకు అశ్విని దేవతలు జన్మిస్తారు అంటే తధాస్తు దేవతలు జన్మించారు వీళ్లు జన్మించగానే సంజ్ఞాదేవి శాపం నుండి విముక్తి చెందుతుంది ఇది సూర్యుని యొక్క జన్మకథ రథసప్తమి రోజున భూలోకంలో ఉన్న ప్రజలందరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు రథం ముగ్గును వేసి సూర్యుడిని చూస్తూ అర్ఘ్యం సమర్పించి సూర్యదేవునికి నమస్కారం చేసి ఈ శక్తివంతమైన కథను వినండి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది ఈ రథసప్తమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు తలపైన జిల్లేడు ఆకులను రేగి రేగిపండు ఆకులను కాని పెట్టుకుని తలస్నానం చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుందని నమ్మకం ఈ రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు రథం ముగ్గును వేయాలి అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా సంపదతో నిండిపోవాలంటే మీ పూజ గదిలో ఒక నెయ్యి దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది ముఖ్యంగా ఈ రథసప్తమి రోజున సాయంత్రం సమయంలో పొరపాటున కూడా ఉప్పు తినకూడదు ఈరోజు ఉప్పు తినడం వల్ల దురదృష్టం వెంటాడుతుందని నమ్మకం ఈ చిన్న చిన్న నియమాలను పాటిస్తూ సూర్యదేవుని కథను వినడం ద్వారా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి